తీసిపెట్టు.
ఈ ఎత్తుకి ఎదిగారు. దానివల్లే ఇదే సందర్భంలో మేము అనుకున్నాం ఇద్దరిని కలిపి మేము సత్కారం చేద్దామని చెప్పేసి. సో విశ్వేశ్వర రెడ్డి గారు I think 1958 నవంబర్లో ఆయన జన్మించారు, ఇక్కడికి దగ్గరలో ఉన్న విలేజ్లోనే. అండ్ ఆయన గురించి ఆ పుస్తకంలో కూడా రాశారు, మేము కూడా విన్నాము. ఓకే, అప్పటి middle class, lower middle class దీని నుంచి బయటకు వచ్చి కష్టపడి ఒక టార్గెట్, ఒక ధ్యేయం పెట్టుకుని అంచెలంచెలుగా బయటకు వచ్చారు. అయితే ఆ ధ్యేయంలో అది ఆయన ఒక్క ధ్యేయం పెట్టుకోలేదు, ఇది లేదు, నేను ఈ సొసైటీకి సేవ చేయాలి, ఈ సొసైటీలో ఎంతోమందిని మనం పైకి తీసుకురావాలి, ఆ ధ్యేయం పెట్టుకుని అలా అలా పైకి వచ్చారు. ఇంకా మాకు తెలిసిన రోజుల్లో, ఆ కాలేజీ రోజుల్లో ఆయన మద్దిలపాలెం నుంచి ఎక్కువ వచ్చేవారు. మద్దిలపాలెంలో ఆయనకు చాలామంది ఉండేవాళ్ళు ఫ్రెండ్స్ కూడాను. ఈవెన్ అక్కడ విశాఖపట్నంలో చదువుకుంటున్న రోజుల్లో గవర్నమెంటు ఏవో కొంచెం సైట్స్ ఎలకేట్ చేస్తున్నాయి, అంటే అప్పుడు ఇళ్ళు ఖాళీ పోవడం ఏదో జరిగింది, దానివల్ల సైట్స్ ఎలకేట్ చేస్తుంటే ఈయనకి తెలిసింది. వెంటనే ఆయన వెళ్ళి తెలిసిన మనుషులందరినీ పట్టుకుని చాలామందికి అప్పుడు చదువుకుంటున్న రోజుల్లో ఊరికే సైట్లు ఇప్పించారు. ఇవాళ వాళ్ళందరూ కోటీశ్వరులు అయిపోయారు విశాఖపట్నంలో. అంతటి సేవాగుణం అప్పటి నుంచే మొదలుపెట్టారు. ఆ తర్వాత అఫ్కోర్స్ అందరికీ తెలిసిన విషయమే, ఏపీ పేపర్ మిల్లో జాయిన్ అయ్యారు. ఏపీ పేపర్ మిల్లో కూడా ఆయన ఒకవైపు ఆఫీసర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉంటూ, రెండో వైపు ఆయన వర్కర్స్ యూనియన్కి మేనేజ్మెంట్కి వారధిగా ఉండేవాళ్ళు. దానికి నిజంగా జరిగిన సంఘటన, ఒక టైంలో ఏపీ పేపర్ మిల్లు మూతపడిపోవాల్సింది. వర్కర్స్ యూనియన్ చాలా ఏదో agreement, I think tripartite agreement, labour agreement విషయంలో వాళ్ళు చాలా అలజడి చేసి ఇంచుమించుగా ప్రొడక్షన్ అంతా ఆపేశారు. టోటల్ మెటీరియల్ మిషనరీ స్క్రాప్ సిచ్యువేషన్కి వెళ్ళిపోయింది, తాళాలు వేస్తారు. మేనేజ్మెంట్ ఏమో హైకోర్టుకి వెళ్ళి ఆర్డర్ తెచ్చుకుంటుంది, ఎలాగైనా దీన్ని లాకౌట్ చేసేసి I think right of చేసేద్దామని చెప్పేసి. ఆ సమయంలో రెడ్డి గారు లేదు లేదు ఇలా జరగకూడదు, వర్కర్లు కొంత మంచి ఉంది, వాళ్ళ డిమాండ్స్ నిజమే, అయితే అదే సమయంలో మేనేజ్మెంట్ కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లాసెస్లో నడుస్తుంది, ఇలా కాదు మనం దీన్ని సరి చేయాలని చెప్పి ఆ కొద్ది రోజుల్లోనే ముందు వర్కర్స్తో నచ్చ చెప్పే బదులు ఇంకొంచెం వాళ్ళని టైట్ చేయడానికి ఈయన ఆయన ఫ్రెండ్స్ కొందరు ఆఫీసర్స్ అంతా లోపలుండి బయట లాకేసింది, బయట గొళ్ళెం వేసి ఉంది, లాకేసింది.
శేషబాబు కూడా మేము అందరూ నాతో పాటు.
ఈయనతో పాటు శేషబాబు కూడా లోపడేమో నెమ్మది నెమ్మదిగా ప్రొడక్షన్ స్టార్ట్ చేశారు. ఆయన తెలిసిన దీనిలో ఒక సహకార దీనిలో వంటలు వండించి ఆ ప్యాకెట్స్ పట్టుకుని గోడలు దూకి లోపలికి వెళ్ళి ఆఫీసర్స్ అందరూ ఫుడ్ పెట్టి 24 అవర్స్ వాళ్ళని అక్కడ అట్టే పెట్టి వాళ్ళకి సెక్యూరిటీ చూసి నెమ్మదిగా ప్రొడక్షన్ స్టార్ట్ చేశారు. ఎప్పుడైతే ప్రొడక్షన్ స్టార్ట్ అయిందో ఇటు ఉన్న లేబర్కి తప్పనిసరిగా కొన్ని కష్టాలు ఎదురవుతాయి. అయితే వాళ్ళు కూడా అర్థం చేసుకున్నారు. అదే సమయంలో ఆయన జస్ట్ అక్కడ ప్రొడక్షన్ స్టార్ట్ చేయాలి, ఇటు వీళ్ళకి నచ్చ చెప్పారు, అటు పోయి మేనేజ్మెంట్కి నచ్చ చెప్పారు, ఇది మీకు మంచిది కాదు, ఇది మీకు మంచిది కాదు, రండి కలిసి కూర్చుని ఇచ్చేద్దాం. అలాగా అప్పుడు మూతపడిపోవాల్సిన ఏపీ పేపర్ మిల్ని ఇద్దరి మధ్య సంజాత కుదిర్చి ఆ పేపర్ని మళ్ళీ మంచి బాటలోకి తీసుకొచ్చారు. ఇలా చెప్పుకుంటే పోతే చాలా ఉన్నాయి. అక్కడ ఇందిరానగర్ అని కట్టించారు. 50 ఏళ్ళు 57 ఏళ్ళలో పూర్ మనుషులకి, పూరి గుడిసెలు ఉన్న వాళ్ళకి అక్కడ స్థలాలు ఇప్పించి అక్కడ ఇది చేశారు. వివిధ పొజిషన్స్లో, అంటే సేవా దృక్పథమైన పొజిషన్స్లో, not as a general manager, vice president, no, వివిధ సేవా దృక్పథం ఉన్న పొజిషన్స్లో ఉండి చివరిగా ఇప్పుడు చైర్మన్ ఫర్ గోదావరి పరిరక్షణ కమిటీకి ఇప్పుడు ఉంటున్నారు. ఈయన దగ్గర దగ్గర 20-22 యూనియన్లకి ఏదో ఒక సమయంలో ప్రెసిడెంట్గా కానీ హానరీ ప్రెసిడెంట్గా కానీ వాళ్ళందరి తరఫున రిప్రజెంట్ చేస్తూ వాళ్ళకి వచ్చిన కష్ట నష్టాలని ఆయన బాధ్యతగా తీసుకొని గవర్నమెంట్కి రిప్రజెంట్ చేసి ఎంతోమందికి ఉచితంగా స్థలాలు, ఇళ్ళు, అలాగే వాళ్ళకి ఉద్యోగాలు ఇవన్నీ కూడా ఇప్పించి ఆ విధంగా వాళ్ళందరినీ ఉన్నత స్థితికి తీసుకురావడానికి ట్రై చేశారు. ఇది మన విశ్వేశ్వరరెడ్డి గారు. ఈ విధమైన మంచి పనులు చేయబట్టే ఇవాళ ఆయనకి ఆనరీ డాక్టరేట్ దక్కింది. సో ఈ సమయంలో okay, I say our president Mister Jogi, అధ్యక్షుడు.
ఎందుకంటే 75-80 ఇప్పుడు 2024లోకి వచ్చాం కదా, 24 ఇది 20 దగ్గర దగ్గర 44 ఇయర్స్,
మైక్ దగ్గర పెట్టండి.
24 ఇయర్స్ తర్వాత 44 ఇయర్స్ తర్వాత చాలామంది కలిశారు. అంటే మధ్యలో కొంతమంది కలుస్తున్నాం, అయినప్పటికీ చాలామంది 44 ఇయర్స్ తర్వాత కలవడం జరిగింది. ఇది చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మనం సొంత గ్రామానికి కానీ మన కన్న తల్లి దగ్గరికి కానీ వెళ్ళినప్పుడు మనం ఎంతో ఆనందం పొందుతాం. అలాగా 5 సంవత్సరాలు సోదరులాగా కలిసి, సోదరు కూడా ఉందనుకోండి, కలిసి అంతా ఒక గ్రూప్గా 5 సంవత్సరాలు మరి ఆంధ్ర యూనివర్సిటీ క్యాంపస్లో మరి ఇంజనీరింగ్ చదివాం. అందరూ కూడా ఒక ఫ్యామిలీ లాగే ఫీల్ అయ్యి అంతా కూడా చాలా హ్యాపీగా రోజులు, చదువుకునే రోజులు అంటేనే వేరు. ఎవరైనా చదువుకునే రోజులు జీవితాంతం పర్మనెంట్గా ఉండాలని కోరుకుంటారు. అలా చాలా హ్యాపీగా గడిపిన రోజులు. మళ్ళీ తర్వాత ఇప్పుడు 44 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇలా హ్యాపీగా గడపడం అది చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా అందరు ఫ్యామిలీస్ గురించి ఇంట్రడక్షన్ చేశారు. మా మిస్సెస్ ఉమామహేశ్వరి. నేను రాజమహేంద్రి విద్యా సంస్థలని రాజమండ్రిలో junior college, degree college, PG college, అలాగే రాజమహేంద్రి ఇంటర్నేషనల్ స్కూల్ అని చెప్పి మన ఆంధ్రలోనే మరి వన్ ఆఫ్ the best స్కూల్గా పేరు వచ్చింది ఆ స్కూలు. అలాగే చాలా బిజినెస్లు, ఫైనాన్స్ బిజినెస్, కళ్యాణ మండపం, ఇలా రకరకాల బిజినెస్లు కూడా ఉన్నాయి. అవన్నీ చేయటానికి ఆవిడే కారణం. ఎందుకంటే ఎవరు మగవాడు వెనకాలన్నా ఆ విజయానికి, ఆ సక్సెస్కి కారణం వైఫ్ అనే సాధారణంగా అనుకుంటాం, కానీ అది కూడా వాస్తవం, నిజం. ఎందుకంటే ఆవిడే ఏదైనా ఎంకరేజ్ చేసి ఈ రకంగా డెవలప్ అవడానికి. ఆవిడ కూడా మొదటి నుంచి ఒకటే కోరుకునేది, మా ఆయన ఒక వ్యక్తి కాదు ఒక సంస్థ అవ్వాలని చెప్పేది ప్రతిసారి పెళ్ళైనప్పటి నుంచి కూడా. అలాగే ఆవిడ కోరిక మేరకే ఈ విద్యా సంస్థలన్నీ స్థాపించి వ్యాపారాలన్నీ మొదలెట్టడం జరిగింది. ఈవేళ దగ్గర దగ్గర ఒక 200 కుటుంబాలకి నెల నెల నేను జీతం ఇచ్చి నా ఆధ్వర్యంలో 200 కుటుంబాలు పనిచేస్తున్నాను. అంటే నేను ముఖ్యంగా ఆధారపడేది ఏంటంటే, ఆనందపడేది ఏంటంటే, చాలామంది పేపర్ మిల్లో నాతో పనిచేసిన వాళ్ళు ఉంటారు. ఈవేళ పేపర్ మిల్లో ఉద్యోగం చేసి రిటైర్ అయిన తర్వాత 2000, 2500 పెన్షన్ వస్తుంది. వాళ్ళు బ్రతకడానికి కూడా ఇబ్బంది. కొంతమందికి పిల్లలు ఆస్ట్రేలియా, కెనడా వెళ్ళిపోయి బాగా సంపాదించారు. కొంతమంది మాత్రం కొంచెం పిల్లలు సరిగా లేక ఫ్యామిలీ ఇబ్బందులు ఉండే పర్సన్స్ కూడా ఉన్నారు. వాళ్ళు ఎవరైనా వచ్చి సార్ ఇబ్బందిగా ఉంటుంది, ఏదైనా ఉద్యోగం కావాలంటే ఇమీడియట్గా ఉద్యోగం ఇవ్వగలుగుతున్నాను నేను. వాళ్ళకి ఏదో పొజిషన్ క్రియేట్ చేసి ఇమీడియట్గా వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ ఫ్యామిలీకి ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఒక జాబ్ ఇవ్వగలుగుతున్నాను. దానికి నేను గర్వపడతాను. ఈవేళ రాజమండ్రిలో అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. అంటే ఎన్ని కార్యక్రమాలు అంటే బుక్లో రాశాను, అన్ని చెప్పడానికి కూడా అవ్వదు. ఇందాకనే మన మిత్రుడు చంద్రశేఖర్ అన్నీ కూడా చాలా వరకు చెప్పడం జరిగింది. ఈ బుక్ కూడా గోదావరి పరిరక్షణ సమితి అని ఒకటి పెట్టాం 3 years back. ఆ గోదావరి పరిరక్షణ సమితి ద్వారా ఏంటంటే గోదావరి రాజమండ్రి పక్కనే ఉంటున్నాం కానీ గోదావరిలో సరైన మంచినీరు ఉండట్లేదు, స్నానం చేయడానికి వీలు ఉండట్లేదు, చాలా ఇబ్బందికరంగా ఉందని దాని మీద ప్రక్షాళన చేయాలని చెప్పి 46 రోజులు దీక్ష చేయడం జరిగింది. ఉదయం 6 కాడి నుంచి సాయంత్రం 6 వరకు, అంటే మంచినీళ్ళు కూడా తాగకుండా రంజాన్లో ముస్లిమ్స్ ఎలా చేస్తారో అలా చేసాం.
దానికి స్పందించి నరేంద్ర మోడీ గారు నమామి గోదావరి అని చెప్పి గోదావరి ప్రక్షాళనకి 54 కోట్లు శాంక్షన్ చేసి అమౌంట్ రిలీజ్ చేయడం జరిగింది. దానికి మ్యాచింగ్ గ్రాంట్ కింద రాజమండ్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. నేను దీక్ష అయిపోయి ముందు వచ్చి ఏంటన్నా అంటే ఎలాగంటే ఆయన మ్యాచింగ్ గ్రాంట్ 34 కోట్లు రిలీజ్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు సాధారణంగా ఎవరికి మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వడం, మనకి మాత్రం మ్యాచింగ్ గ్రాంట్ 34 కోట్లు ఇచ్చాడు. మున్సిపాలిటీ వాళ్ళు ఒక 7 కోట్లు వేసి 95 కోట్లతోటి ఎలక్షన్కి 1 మంత్ ముందే సురేష్, ఆదిమూలపు సురేష్ అప్పుడు పట్టణ మినిస్టర్, అతను శంకుస్థాపన చేశాడు. ఆ వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది. అంటే దీనివల్ల గోదావరి పూర్తిగా ప్రక్షాళన కాకపోయినా 60% గోదావరిలో వచ్చే ఎఫ్లుయెంట్ ఇవన్నీ కూడా ప్రక్షాళన అవడం జరుగుతుంది. ఇంకా ఉన్నాయి, దాని గురించి ఇంకా కంటిన్యూస్గా 15 రోజులకు ఒకసారి గోదావరి రేవులు శుభ్రం చేయటం, గోదావరిలో ఉన్న చెత్త తీయటం, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా కంటిన్యూ చేస్తున్నాం. అది అలాగే కంటిన్యూ అవుతూ ఉంటుంది. అంటే ఒక రోజుతోటి ప్రక్షాళన అవ్వదు. నా ఉద్దేశం ఏంటంటే నరేంద్ర మోడీ గారు మరి ప్రధానమంత్రి కాకముందు మన వారణాసికి చాలామంది వెళ్ళి ఉంటారు కాశీ, అక్కడ స్నానం చేస్తే కాళ్ళు చేతులు మొండెలు తగిలి. ఇవాళ మనం అక్కడ కాశీ వెళ్ళి వారణాసిలో అక్కడ గంగానదిలో స్నానం చేస్తే అక్కడే దోషుడితో నీళ్ళు తాగాలనిపించేలా తయారైంది. ఏంటంటే మరి నరేంద్ర మోడీ గారు కాశీ అంటే గంగానదిని అలా తయారు చేశాడు, మరి దక్షిణ కాశీగా పేరున్న రాజమండ్రిని ఎందుకు తయారు చేయరని దాని మీదే చాలాసార్లు క్వశ్చన్ చేసి అందరికి లెటర్ రాయడం, మన పోస్ట్ కార్డులు పంపడం అన్నీ చేసాం. దానికి అందరూ కూడా రెస్పాండ్ అయ్యారు, రాష్ట్రపతి రెస్పాండ్ అయ్యారు, ప్రైమ్ మినిస్టర్, అలాగే గవర్నర్, వీళ్ళందరూ కూడా రెస్పాండ్ అయ్యి దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. అదే కంటిన్యూ చేస్తున్నాం. అంటే మా ఏంటంటే గోదావరిని పూర్తిగా ప్రక్షాళన చేసి కాశీలో ఏదైతే గంగానది ఉందో ఆ రకంగా రాజమండ్రి గోదావరిని కూడా తయారు చేయాలనే ఉద్దేశంతో అది చేయడం జరుగుతుంది. అలాగే రాజమండ్రిలో అనేక కార్యక్రమాలు అనేక చేయడం జరిగింది. రాజమండ్రిలో చిన్న వయసులోనే చనిపోయాడు రాజీవ్ గాంధీ అటాక్ అని చెప్పి 5 ఫీట్ గ్లోబ్ మీద రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టించాను నా సొంత డబ్బులతోటి. అలాగే ఏబీ నాగేశ్వరరావు అని ఒక ఆయన మినిస్టర్ ఉన్నాడు, ఆయన చాలా ఆనెస్ట్, ఆయన చూసి కొంతమంది అయినా నేర్చుకుంటారని ఏబీ నాగేశ్వర విగ్రహం పెట్టించడం జరిగింది. అలాగే మహాత్మా గాంధీ విగ్రహం ఒకటి మూలగో సెంటర్లో పెట్టించడం జరిగింది. అలాగే 2 బస్ షెల్టర్లు, మా నాన్నగారి పేరు మీద ఒకటి, మా అమ్మగారి పేరు మీద ఒకటి, 2 బస్ షెల్టర్లు కూడా కట్టించడం జరిగింది. ఇలా రాజమండ్రిలో అనేక కార్యక్రమాలు చాలామందికి ఇందిరానగర్ కాలనీ, బృహన్నలపేట, పందిరి మాధవుడిపేట, రాజీవ్ నగర్, ఇలాగ అనేక పేటలకి నేను ఎమ్మెల్యే ఎంపీ కాకపోయినప్పటికీ పోరాటం చేసి వాళ్ళందరికీ కూడా ఇల్లు ఇప్పించడం జరిగింది. బృహన్నలకే కాలనీ అంటూ కట్టించింది నాకు తెలిసి భారతదేశంలో ఎవరు ఉండరు, నేనే కట్టించాను బృహన్నలు. బృహన్నలు అంటే అందరూ దూరంగా పారిపోయి బృహన్నలు వస్తే ఎవడ వెళ్ళడు, కానీ వాళ్ళందరికీ మన రాజమండ్రి సీతంపేటలో బృహన్నల కాలనీ అని ప్రత్యేకంగా ఒక కాలనీ.
శర్మ శర్మ తిరగాలి.
నా రోల్ నెంబర్ 75164. మా మిసెస్ పేరు.
శారద గారు, ఆన్ బిహాఫ్ ఆఫ్ అందరి క్లాస్మేట్స్.
ఈరోజు రాజమండ్రి అరుణ ప్యాలెస్లో 1975-80లో ఎవరైతే ఆంధ్ర యూనివర్సిటీ క్యాంపస్లో బీటెక్ కెమికల్ ఇంజనీరింగ్ చదివినటువంటి బ్యాచ్ స్టూడెంట్స్ అందరూ కూడా, అంటే 80 మెంబర్స్ ఆ రోజుల్లో కెమికల్ ఇంజనీరింగ్ బ్యాచ్ 75-80లో చదవటం జరిగింది. ఆఫ్టర్ 44 ఇయర్స్ తర్వాత ఈరోజు ఇక్కడ మరి రాజమండ్రి అరుణ ప్యాలెస్లో అందరూ కూడా ఇక్కడ మీట్ అవ్వడం జరిగింది.
అందరూ కూడా ఇండియాలో చాలా పెద్ద పెద్ద ఇండస్ట్రీస్లో టాప్ పొజిషన్లోకి వెళ్ళడం జరిగింది. HPCLలో కానివ్వండి, అలాగే కోరమండలంలో కానివ్వండి, అలాగే ONGCలో కానివ్వండి, అలా టాప్ ఎగ్జిక్యూటివ్ రేంజ్లో అందరూ కూడా జాబులు చేయడం జరిగింది. కొంతమంది అయితే ఒక 9 మంది అమెరికాలో టాప్ పొజిషన్లో వెళ్ళడం జరిగింది. ఈవేళ రిటైర్ అయిపోయిన తర్వాత అందరూ కలవాలని చెప్పి ఈ రాజమండ్రికి రావడం జరిగింది. ఈ రాజమండ్రిలో ఇక్కడ అందరూ కూడా ఫ్యామిలీస్తో సహా వైఫ్ అండ్ హస్బెండ్ అందరూ కూడా వచ్చారు. మొత్తం 35 ఫ్యామిలీస్ ఈవేళ వచ్చి ఇక్కడ కలవడం జరిగింది. ఈ రోజు, రేపు, ఎల్లుండి ఆ 3 రోజులు కూడా రాజమండ్రిలో ఉండి రాజమండ్రి అందాలు తిలకించి, అలాగే మారేడుమిల్లి వెళ్ళి రేపు మారేడుమిల్లిలో కూడా అక్కడ అన్ని చూసి, ఇక్కడ ఉన్నటువంటి సరౌండింగ్స్ లో ఉన్న టెంపుల్స్ అన్ని కూడా చూసి, మరి వీళ్ళంతా కూడా ఇక్కడ కలిసి స్పెండ్ చేయాలనే ఉద్దేశంతో వైఫ్ అండ్ హస్బెండ్ అందరూ కూడా వచ్చారు. మరి వాళ్ళందరికీ కూడా రాజమండ్రిలో ఇక్కడ స్వాగతం తెలియజేయడం జరిగింది. అందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఈరోజు అన్ని మన రాజమండ్రిలో ఉన్న ISKCON temple, Mahakaleshwara temple, Ayyappa temple చూడటం జరిగింది. మధ్యాహ్నం బోట్ షికారు, సాయంత్రం హారతి. రేపు కంప్లీట్ మారేడుమిల్లి టూరు, ఎల్లుండి వాడపల్లి, అలా ర్యాలీ, అయినవెల్లి టెంపుల్స్ టూరు అన్ని చూసిన తర్వాత సోమవారం థర్డ్ డే నైట్ మళ్ళీ బయలుదేరి వెళ్ళిపోతారు. అందరూ ఇలా 44 ఇయర్స్ తర్వాత అందరూ ఇలాగా కలవడం అనేది అందరూ హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఎక్కడెక్కడో ఉండి ఉద్యోగాల్లో ఒకళ్ళు ఒకళ్ళు కలవడానికి అవకాశం లేకుండా ఉండి ఇలా రిటైర్ అయిపోయిన తర్వాత మరి చాలా లేజర్గా పిల్లలందరూ అందరికీ సెటిల్ అయిపోయారు. ఎక్కడ అమెరికా, ఆస్ట్రేలియా, కెనడాలో కానీ ఇండియాలో కానీ మంచి మంచి పొజిషన్లో సెటిల్ అయిపోయారు. అందరూ ఖాళీగా ఉన్నారు. ఒకళ్ళొకరు చూసి చాలా ఆప్యాయతగా ఆలింగనం చేసుకుని వాళ్ళ వైఫ్స్ని ఒకరికొకరు అందరూ కూడా పరిచయాలు చేసుకుని ఫ్యామిలీని మరి అందరూ చాలా హ్యాపీగా స్పెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా గౌరవ డాక్టరేట్ వచ్చిన సందర్భంగా ఇక్కడ మరి ఫెలిసిటేషన్ కూడా చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా వాళ్ళ కొలీగ్, వాళ్ళ క్లాస్మేట్ మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పి అందరూ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అలాగే మరి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క మెమరీస్ అన్నీ కూడా ఇంతగా సర్వీస్లో ఉండిపోయి మనం ఈ రకమైన లైఫ్ అనిపించలేదు, ఇవాళ మనం ఈ రకంగా హ్యాపీగా ఇక్కడ స్పెండ్ చేస్తున్నామని హ్యాపీ ఫీల్ అవడం జరిగింది.
అప్పట్లో మీ ఆ కాలేజీలో చదివిన మీకు ఆ కాలేజీకి అనుబంధం ఏంటి?
నేను ఆ కాలేజీలో 79లో engineering college students union chairman చేశానండి. తర్వాత అప్పుడే నేను పాలిటిక్స్లో ఎన్ఎస్ఎన్ రెడ్డి అని ఉండేవాడు, ఆయన మేయర్ ఎమ్మెల్యే చేశాడు. ఆయన పొద్దున్నే కారు పంపించాడు ఇక్కడ ఏశ్వర టైప్లోనే.
ఏమన్నా సరే విశ్వేశ్వరరెడ్డి అలా అని చెప్పి పంపించడం జరిగింది. అలాగే రిజిస్టర్గా మద్ది గోపాలకృష్ణారెడ్డి అని ఉండేవాడు. ఆయన ఏదైనా ఇల్లు అడిగితే విశ్వేశ్వరరెడ్డి వచ్చి చేయటం అంతే, అలా ఆ టైప్లో మెయింటైన్ చేయటం జరిగింది. నేను ఆ రోజుల్లోనే చదువుకునే రోజుల్లో చాలా మందికి అక్కడ ఇల్లు కాలిపోయి హనుమంతబాబు జంక్షన్ దగ్గర ఇల్లు ఇస్తున్నాం అని చెప్పి స్థలాలు ఎన్ఎస్ఎన్ రెడ్డి రెడీ లిస్ట్ తయారు చేయాలంటే అప్పుడు మనకు తెలిసిన వాళ్ళకి చాలా మందికి ఇళ్ళ పట్టాల లిస్టులో రాయించడం జరిగింది. ఆ స్థలాలు ఇవాళ గజం 1,00,000 రూపాయల పైన ఉంది. వాళ్ళందరూ కూడా హ్యాపీ, ఎప్పుడైనా వచ్చి కలుస్తారు. ఒకవేళ వైజాగ్ వెళ్ళినా అందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యి ఇది వల్ల ఇవాళ మేము కోటేశ్వర్లో అయిపోయని చెప్పి చెప్తారు.
Thank you sir. ఇంజనీరింగ్లో మేము అందరం కలిసి చదువుకున్నాం. ముఖ్యంగా టీకే విశ్వేశ్వరరెడ్డి గారు కూడా మాతో ఉన్నారు. ఆ టైంలో ఆయన మా అందరికీ యూనియన్ ప్రెసిడెంట్గా కూడా చేశారు 1979-80లో. ఈరోజు మేమందరం ఇక్కడ కలవటానికి ముఖ్య కారణం విశ్వేశ్వరరెడ్డి గారే. ఎందుకంటే ఆయనకి అందరి స్నేహితులందరినీ కలిసి మనందరికీ తెలిసిన విషయంగా అందరికీ సహాయం చేద్దాం, అందరినీ పైకి తీసుకొద్దాం, అందరికీ ఆ హెల్పింగ్ నేచర్ ఉండటం వల్ల ఇలా స్నేహితులందరినీ కలిపి ఒక చక్కటి వాతావరణం తయారు చేద్దాం అని చెప్పి ఆయన మమ్మల్ని మరీ మరీ పట్టి పట్టి రమ్మని కేకేసి పిలిచారు, రండి అని చెప్పి. ఆ కేకతో అందరూ ఇంతకుముందు 3 సంవత్సరాల నుంచి కలుస్తున్నాం, 10 మంది, 20 మంది, 25 మంది, ఇవాళ అది 35 మంది ఇక్కడికి అందరూ ఫ్యామిలీస్తో పాటు వచ్చేసారు. సో ఆయన వచ్చిన దగ్గర నుంచి స్పిక్ అండ్ స్పాన్ అన్నీ అరేంజ్ చేశారు. అసలు ఎట్టి ఏ చెక్కిన దగ్గర నుంచి ఇప్పటిదాకా ఏ కష్టం రాలా. ఇంకొక ముఖ్యమైన విషయం అందరికీ మాకు ఇక్కడికి వచ్చింది ఇంకా బాగా తెలిసింది. ఆయన ఎంత బిజీ మనిషి, ఆయనకి ఎంత మంచి ఇది ఉందో ఈ ఏరియాలో, ఆయన ఎంతగా ఆయన్ని గౌరవిస్తున్నారు. అటువంటి వ్యక్తి మేము ఇంతగా ఊహించలే. ఆయన తప్పనిసరిగా ఉంటారు, అరేంజ్ చేస్తారు, అంతా చేస్తారు, సపోర్ట్ ఉంటారు అనే విషయం అది ముఖ్యంగా మాకు తెలుసు. అయితే ఆయన నిన్న వచ్చిన దగ్గర నుంచి ఇప్పటిదాకా, అంటే ఇక ముందు కూడా మొత్తం మాతోనే పాటు ఉన్నారు. ఇవాళ మార్నింగ్ 6 గంటలకు వచ్చి ఆయన కూర్చున్నారు, ఇంకా మేము లేచి రాలే కిందకి. ఓకే, సో అటువంటి ఆప్యాయత చూపించబట్టి మేము అందరం సంతోషంగా ఇక్కడికి వచ్చాం. వచ్చే 2 రోజులు, ఇవాళ కాకుండా ఇంకో 2 రోజులు కూడా ఇక్కడ ఉంటాం. సో నిజంగా వాతావరణం చాలా బాగుంది, మీ కాన్సెప్ట్ చాలా బాగుంది, ఇది అందరికీ చాలా ఆనందంగా ఉన్న విషయం.
Good morning, friends. I am Ramchandra Rao, Senior General Manager in the JK organization. Now I retired. I am residing in the Rajolu, Jaggannapeta. Kasi Visweswara Rao Reddy is my classmate. He is president of Chemical Engineering during our period of 75 to 80.
And really, I'm so happy. Kasi Reddy Garu has done the Godavari is very clean and neat and clean. This is the most important to the society. Very helpful work he has doing this. Public education wise also he is giving the good help to them. Thank you very much. Nice.
మేము 1975-80 chemical engineering ఆంధ్ర యూనివర్సిటీ విశాఖపట్నం బ్యాచ్. మేమంతా క్లాస్మేట్స్. దాదాపు 44 సంవత్సరాలు అయిపోయింది డిగ్రీ కంప్లీట్ అయిపోయి. ఎప్పుడన్నా కలుస్తాం కానీ ఈ లెవెల్లో ఎంతమంది ఎన్ని సంవత్సరాల తర్వాత కొంతమందిని తర్వాత కలవనే లేదు. వీళ్ళందరినీ కలవటం చాలా సంతోషంగా ఉంది. విశ్వేశ్వరరెడ్డి గారు ఇక్కడ ఆర్గనైజ్ చేశారు. ఇదంతా చాలా చక్కగా జరిగింది. వాతావరణం చాలా అనుకూలంగా ఉంది. ఇక్కడంతా సెటప్ చేసిందంతా, ఇక్కడ స్టేజ్ కానీ, ఈ రూమ్స్ కానీ, ఇక్కడ ఉండే వసతులు కానీ, అట్లాగే భోజనాలు కానీ, చుట్టుపక్కల గుళ్ళు అవన్నీ తిరిగి చూపెట్టడం కానీ చాలా ఎక్సలెంట్గా ఆర్గనైజ్ చేశారు. అందరూ చాలా సంతోషంగా ఉన్నాము. ఇంకో 2 రోజులు ఉండబోతున్నాము. ఇవి కూడా ఇవాళ నిన్న ఇవాళ జరిగినంత సంతోషంగానే ఉండాలని అనుకుంటున్నాము. ఉంటుంది కూడాను. ఈయన మాకు సపోర్ట్ చేసినంతకాలం ఇదంతా జరిగే ఇష్యూ ఏమి ఉండదు. చాలా ఆనందంగా ఉంటుంది. మళ్ళీ కలవాలని అనుకునేటట్టు చేస్తున్నారు. సో మళ్ళీ ఇంకో ఫ్యూ ఇయర్స్ తర్వాత నెక్స్ట్ ఇయర్ ఎప్పుడు మళ్ళీ కలిసే ప్రయత్నాలు చేస్తాం. మేము 1975-80 chemical engineering ఆంధ్ర యూనివర్సిటీ విశాఖపట్నం బ్యాచ్. మేమంతా క్లాస్మేట్స్. దాదాపు 44 సంవత్సరాలు అయిపోయింది డిగ్రీ కంప్లీట్ అయిపోయి. ఎప్పుడన్నా కలుస్తాం కానీ ఈ లెవెల్లో ఎంతమంది ఎన్ని సంవత్సరాల తర్వాత కొంతమందిని తర్వాత కలవనే లేదు. వీళ్ళందరినీ కలవటం చాలా సంతోషంగా ఉంది. విశ్వేశ్వరరెడ్డి గారు ఇక్కడ ఆర్గనైజ్ చేశారు. ఇదంతా చాలా చక్కగా జరిగింది. వాతావరణం చాలా అనుకూలంగా ఉంది. ఇక్కడంతా సెటప్ చేసిందంతా, ఇక్కడ స్టేజ్ కానీ, ఈ రూమ్స్ కానీ, ఇక్కడ ఉండే వసతులు కానీ, అట్లాగే భోజనాలు కానీ, చుట్టుపక్కల గుళ్ళు అవన్నీ తిరిగి చూపెట్టడం కానీ చాలా ఎక్సలెంట్గా ఆర్గనైజ్ చేశారు. అందరూ చాలా సంతోషంగా ఉన్నాము. ఇంకో 2 రోజులు ఉండబోతున్నాము. ఇవి కూడా ఇవాళ నిన్న ఇవాళ జరిగినంత సంతోషంగానే ఉండాలని అనుకుంటున్నాము. ఉంటుంది కూడాను. ఈయన మాకు సపోర్ట్ చేసినంతకాలం ఇదంతా జరిగే ఇష్యూ ఏమి ఉండదు. చాలా ఆనందంగా ఉంటుంది. మళ్ళీ కలవాలని అనుకునేటట్టు చేస్తున్నారు. సో మళ్ళీ ఇంకో ఫ్యూ ఇయర్స్ తర్వాత నెక్స్ట్ ఇయర్ ఎప్పుడు మళ్ళీ కలిసే ప్రయత్నాలు చేస్తాం.